ఇక్కడ కొవ్వూరు నుంచి కాకినాడ వెళ్తుంటే లకంసాని సురేష్, బిందు వేరే వాళ్ళ ఇంట్లో రెంట్కుండే ఇద్దరు కూడా టైర్ పేలిపోయి సడన్గా లారీ వచ్చి కారు మీదకి వచ్చి యాక్సిడెంట్ అయ్యి ముగ్గురు ఎక్స్పైర్ అయిపోయారు, చనిపోయారు ముగ్గురు. ఒక ఆడ మాత్రం కొన ఊపిరితో ఉన్నాడు సురేష్ అన్న అతను.
మొత్తం కార్లు ఎంతమంది అన్న?
నలుగురండి,
నలుగురు.
ముగ్గురు లేడీస్ అండి
ముగ్గురు లేడీస్ చనిపోయారా?
చనిపోయారు.
రోజు ఉదయం కొవ్వూరు పట్టణానికి చెందిన లకంసన్ సురేష్ వాళ్ళ వైఫ్ బిందు కలిసి వాళ్ళు కొవ్వూరులో ఉన్నటువంటి అద్దెకున్నటువంటి ఇల్లు వాళ్ళు కూడా మొత్తం ఐదుగురు కలిసి కాకినాడ ఏదో ఫంక్షన్ నిమిత్తం వెళ్తుంటే లారీ టైర్ పేలి అదుపు తప్పి వీళ్ళు వెళ్తున్నటువంటి వెహికల్ మీద పడడం జరిగింది. ఇందులో లకంసన్ సురేష్ ఇంకా ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నాడు. ఉన్న నలుగురు కూడా చనిపోవడం జరిగింది.
ఈరోజు ఉదయం సుమారు 9:30 గంటల ప్రాంతంలో దివాన్ చెరువు వైపు నుంచి గామన్ బ్రిడ్జి వైపు వెళ్తున్నటువంటి బొగ్గులోడుతో ఉన్న లారీ అదుపు తప్పి ఆపోజిట్ సైడ్లో అంటే కొవ్వూరు నుంచి దివాన్ చెరువు వైపు వెళ్తున్నటువంటి అంబాసిడర్ కార్ని హిట్ చేయడం జరిగింది. ఈ ప్రమాదంలో అట్ the spot ముగ్గురు చనిపోవడం జరిగింది. తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటూ ఒకరు చనిపోయారు, ఇంకొకరి పరిస్థితి విషమంగా ఉంది, వాళ్ళకు కూడా చికిత్స అందించడం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రమాదంలో మరణించిన వారు, గాయపడిన వారు కొవ్వూరు ప్రాంతానికి సంబంధించిన వారుగా ప్రాథమిక విచారణలో తెలిసింది. ఇరు కుటుంబాల వాళ్ళు, రెండు కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తులు, వాళ్ళలో ముగ్గురు పేర్లు తెలిసాయి, ఇంకో ఇద్దరు పేర్లు తెలియాల్సింది. లక్కంసాని సురేష్ అండ్ లక్కంసాని బిందు, వీర వెంకట సత్యవాణి 64 ఇయర్స్. ఈ ముగ్గురు వివరాలు తెలిసాయి, ఇంకొక ఇద్దరు వివరాలు తెలియాల్సి ఉందన్నమాట.